తెలంగాణలోని మహిళలు ఇక కోటీశ్వరులే. అదెలాగా? ప్రతిపక్షాలు అర్థం లేని, మెదడు లేని వాళ్లు చెప్పే మాటలను నమ్మొద్దు. కోటీశ్వరులను చేయడం సాధ్యమా? ఇది అబద్ధపు మాట అని ప్రతిపక్షాలు గత కొన్నాళ్లుగా తప్పుడు ప్రచారాలు మొదలుపెట్టాయి. కానీ దానికి పక్కా ప్రణాళికతో వెళ్తోంది సీఎం రేవంత్ రెడ్డి సర్కార్. ఎంతో ఆలోచనతోనే ముఖ్యమంత్రి ఆ మాటను ఎన్నికల ముందే ప్రకటించారు. ఇప్పుడు ఆ ప్రణాళికను అమలు చేయబోతున్నారు. మహిళల ఆధ్వర్యంలో సోలార్ ప్లాంట్స్ ఏర్పాటు చేయబోతోంది ప్రభుత్వం. 1000 మెగావాట్ల విద్యుత్ లక్ష్యంగా పెట్టుకుంది. గ్రామాల్లోని స్వయం సహాయక సంఘాలతో సోలార్ ప్లాంట్స్ నిర్మించనుంది ప్రభుత్వం. విద్యుత్కు మన రాష్ట్రంలో ఎంత డిమాండ్ ఉందో ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. అందుకే ఇటు విద్యుత్ ఉత్పత్తితో పాటు మహిళలను మహారాణులను చేయాలని సంకల్పించారు ముఖ్యమంత్రి. తెలంగాణ మొత్తంలో మొదటి విడతగా 50 గ్రామైక్య సంఘాలను ఏర్పాటు చేసేందుకు కసరత్తు జరుగుతోంది. రాష్ట్రంలో మొత్తం 13,000 గ్రామ పంచాయతీలున్నాయి. గ్రామీణ ప్రాంతాల్లో 4,36,512 మహిళా స్వయం సహాయక సంఘాలున్నాయి. వీటిలో 46,66,523 మంది సభ్యులున్నారు. గ్రామంలోని అన్ని మహిళా సంఘాలను కలిపి గ్రామైక్య సంఘంగా ఏర్పాటు చేయనున్నారు. ఇలా ఒక గ్రామైక్య సంఘానికి 1 మెగావాట్ యూనిట్ ఉత్పత్తి చేసేలా ప్రణాళికలు రూపొందిస్తున్నారు. మొదటి విడతలో 50 గ్రామైక్య సంఘాలను ఎంపిక చేస్తారు. ఒక్కో సంఘానికి 4 ఎకరాల భూమిని కేటాయిస్తారు. ఆ భూమిలో సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేయనున్నారు. 1 మెగావాట్ ఉత్పత్తికి 3 కోట్ల వరకు ఖర్చవుతుందని అంచనా. ప్రభుత్వం ఈ సౌర విద్యుత్ ప్లాంట్ల ఏర్పాటుకు ప్రత్యేక వెబ్సైట్ రూపొందించనుంది. ఇక ఈ సోలార్ ప్లాంట్ ఏర్పాటు చేసుకునేందుకు మహిళా సంఘాలకు బ్యాంకు లింకేజ్ ద్వారా రుణాలు ఇప్పించాలని ప్రభుత్వం భావిస్తోంది. ఇప్పటికే బ్యాంకులతో ప్రభుత్వం చర్చలు జరిపింది. అయితే మార్జిన్ మనీ కింద సంఘం 30 లక్షలు జమ చేయాలి. మిగతా 2,70,00,000 రూపాయలను రుణంగా బ్యాంకులు ఇస్తాయి. ఇక భూములను కూడా దేవాదాయ శాఖ నుంచి ఇప్పించేందుకు చర్చలు జరిపింది. ప్రభుత్వ భూములు, ఏజెన్సీ ప్రాంతాల్లో, అటవీ శాఖ భూముల్లో సోలార్ ప్లాంట్లు ఏర్పాటు చేయనున్నారు. సోలార్ ప్లాంట్స్ ఏర్పాటుకు ప్రభుత్వం టెండర్లను పిలిచింది. ప్లాంట్లు నిర్మించి మహిళా సంఘాల చేతికి అప్పగిస్తారు. వాటి లాభాలను వారికే ఇస్తారు. ఇలా కోటీశ్వరులను చేసి దేశంలోనే మన మహిళలు అగ్రస్థానంలో ఉండేలా చేయనున్నారు. విద్యుత్ సబ్ స్టేషన్ సమీపంలో వీటిని ఏర్పాటు చేసేలా స్థలం కోసం అన్వేషణ కూడా మొదలైంది. మంచి చేయాలనే తపన ఉండాలి, కానీ ఇలాంటి ఐడియాలు కూడా ఉంటాయి. సీఎం రేవంత్ రెడ్డి అనుకున్న విధంగానే మహిళలను మహారాణులను చేసేందుకు ప్రణాళికలు అమలు చేయబోతున్నారు.